సార్ నమస్తే, మీ పేరేంటి, ఎక్కడి నుంచి వచ్చారు?
నమస్తే సార్, నా పేరు పయ్యావుల రాము, ఇబ్రహీంపట్నం మండలం కేతనకొండ గ్రామం మాది, ఎన్టీఆర్ జిల్లా, ఆంధ్రప్రదేశ్, విజయవాడ దగ్గర నుంచి వచ్చాను.
సో మీరు ఏదైనా బిజినెస్ ఫీల్డ్లో ఉన్నారా సార్, కొత్తగా ఎంటర్ అవ్వాలని చూస్తున్నారా?
మేము ఆల్రెడీ రియల్ ఎస్టేట్ ఫీల్డ్లో సక్సెస్ఫుల్గా ట్వంటీ ఇయర్స్ నుంచి రన్ చేస్తున్నామండి. ప్రజెంటు ఈ ఆప్తా క్యాటలిస్ట్కి రావడానికి మెయిన్ కారణం మాకు మినీ ఫిలిం సిటీ కట్టాలనే ఆలోచన వచ్చిందండి. దానికి హండ్రెడ్ సిఆర్ ఎబో ఫండర్ కావాలండి మాకు. మా ప్రాజెక్ట్ని ఇని వాళ్ళకి నచ్చితే మా సైట్ని విజిట్ చేసి అది ఫిలిం సిటీకి పనిచేసిద్దా లేదా అని వెరిఫై చేసుకొని మేము చెప్పినవన్నీ ఇన్కమ్ బాగా వస్తుందండి. నాకు తెలిసి ఫైవ్ ఇయర్స్లోనే హండ్రెడ్ సిఆర్ బ్యాక్ ఇవ్వగలను నేను. జనరల్గా అయితే టూ టూ ఇయర్స్లోనే ఇవ్వగలను, కానీ ఫైవ్ ఇయర్స్ చెప్తున్నా నేను. మా కంపెనీలో వాళ్ళని ఇన్వెస్ట్ చేసి మా హండ్రెడ్ పర్సెంట్ షేర్లో వాళ్ళకు కూడా షేర్ ట్రాన్స్ఫర్ చేసి బిజినెస్ని కొలాబరేట్ చేసుకొని చేద్దామనే ఉద్దేశం మీదే వచ్చామండి. మాకు ల్యాండ్ బ్యాంక్ బాగా ఉందండి.
ఇంకొకటి సార్, మీరు ఆల్రెడీ ఒక ఎస్టాబ్లిష్డ్ రియల్ ఎస్టేట్లో ఉన్నారు. సో మళ్ళీ ఫిలిం సిటీ అనేది ఒక స్టార్ట్ చేయాలనేది మీ ఆలోచనగా ఉంది. సో ఆల్రెడీ మీరు సక్సెస్ అయిపోయారు. సో కొత్తగా ఎవరన్నా వస్తుంటే ఒక యంగ్ జనరేషన్కి మీరు ఇచ్చే సలహాలు ఏంటి?
సక్సెస్ అనేది అన్లిమిటెడ్ అండి, దానికి ఫుల్ స్టాప్ ఉండదు. నేను రియల్ ఎస్టేట్లో సక్సెస్ అయ్యాను, I'm proud of myself. But next step, ఒక స్టెప్ ఎదిగాం, నెక్స్ట్ స్టెప్కి వెళ్ళాలి. వెళ్ళాలంటే తెలంగాణలో రామోజీ ఫిలిం సిటీ ఉంది, అది ఫేమస్ హైదరాబాద్కి. విజయవాడకు వచ్చి నా ఫిలిం సిటీ పేరు కూడా అనౌన్స్ చేస్తానండి, లక్ష్మోజీ లక్ష్మోజీ మినీ ఫిలిం సిటీ. మినీ అని ఎందుకు అంటున్నానంటే అంత కట్టలేకపోయినా గవర్నమెంట్ నుంచి support ఉంటే అంత చేయగలను. మాకు టూ హండ్రెడ్ ఏకర్స్ గవర్నమెంట్ నుంచి మేము ప్రపోజల్ పెట్టాం. మా ఓన్ ల్యాండ్ ఉంది కంపెనీది. మా కంపెనీ లైసెన్స్ ఇండియా వైజ్గా ఎక్కడైనా మేము రిసార్ట్స్ కట్టొచ్చు, ఫిలిం సిటీ కట్టొచ్చు, కన్స్ట్రక్షన్ కట్టొచ్చు, ఏ వర్క్ అయినా చేయొచ్చు. మా బైలాస్ ప్రకారం మేము లీగల్గా మహేంద్ర ఆర్లిన్స్ ఎలా అయితే వచ్చిందో మన ఏపీలో మహేంద్ర ఆర్లిన్స్ ఇంతవరకు స్టార్ట్ అవ్వలేదు. కానీ మాది స్ప్రింజా housing and resorts private limited అనే కంపెనీ మహేంద్ర ఆర్లిన్స్ లాగా స్పోర్టివ్గా తీసుకొని మేము కూడా ఏపీలో బాగా తీసుకెళ్ళి ఎంతోమందికి, నాకు తెలిసి మా కంపెనీ స్టార్టింగ్లోనే వన్ థౌజండ్ పీపుల్కి ఎంప్లాయ్మెంట్ ఇవ్వగలమండి. ఎబో ఫిఫ్టీ థౌజండ్ ఎబో ఇవ్వగలను నేను, హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ చెప్తున్నాను సార్.
సో మీరు ఎంత నమ్మకంగా చెప్తున్నారు, మీ కాన్ఫిడెన్స్ కూడా కనిపిస్తూ ఉంది. సో ఇంకో క్వశ్చన్, మనం కనుక ఇక్కడ అడిగితే ఈ ఫిలిం ఇండస్ట్రీని ఏ విధంగా, అంటే ఇప్పుడు ఎగ్జిస్ట్ ఉన్నదానికి డిఫరెంట్గా ఏదైనా ప్లాన్ చేస్తున్నారా?
ఫిలిం ఇండస్ట్రీ పేరేనండి, డిఫరెంట్గా ఉండటానికి ప్లాన్ చేస్తున్నాను. ఆ ఐడియాలజీ మీడియా ముందు నేను బయట పెట్టకూడదు, దయచేసి నేను చెప్పలేను అది. అదండి.
Okay, thank you sir.